Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs sai. ఈరోజు మనం వ్లాగ్లో అయితే అందరికైతే mahashivratri శుభాకాంక్షలు. ఈరోజు అయితే ఇంకైతే మేమైతే ఇంకా శివరాత్రి అనమాట. శివరాత్రి అయిపోయిన మరుసటి రోజు, జాగరణ అయిపోయిన మరుసటి రోజు అనమాట. మేమైతే ఇంకా కొండ మీదకి అయితే వచ్చామన్నమాట గుడికి అయితే. శివరాత్రి రోజు అయితే ఇంకా ఉపవాసం ఉండే అయితే ఇంకా జాగరణ చేస్తారు. ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంకా ఇట్లా టెంపుల్కి వచ్చి అయితే ఇంక ఇక్కడ టెంకాయ కొడదామని చెప్పేసి అయితే ఇంకా గుడికి వస్తున్నాం అనమాట. మా ఊర్లో శివరాత్రి చాలా బాగా జరుగుతుంది. ఇంక ఇప్పుడైతే మేమైతే ఇంకా కొండ అయితే ఎక్కుతున్నాం అనమాట. కొండ పైన ఉంది శివుడు, పార్వతీదేవి గుడి అయితే కొండ మీద ఉంది. ఇప్పుడు అయితే స్టెప్స్ అయితే ఎక్కుతున్నాం చూడండి. మోక్షి, చరిత ఇద్దరు ఎక్కుతున్నారు చూడండి. ప్రతి ఒక్క మెటికకి ఇలా పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకొని అయితే ఇంకా పెట్టింటారనమాట. ఎప్పుడు కూడా పసుపు కుంకుమతో ఈ మెటికలు మటుకు ఎప్పుడు కూడా ఉంటాయన్నమాట పసుపు కుంకుమతో. చూడండి, సన్నాయమ్మకి హాయ్ చెప్పమని చెప్తాంటే సన్నాయమ్మ హాయ్ అయితే అని చెప్తుంది. ఇప్పుడైతే మేము పైకి అయితే వెళ్తున్నాము. అసలు మా ఊర్లో అయితే కొండ మీద భైరవలింగేశ్వర స్వామి అంటే ఇంకా ఫేమస్ అనమాట. గుడి అయితే చాలా బాగుంటుంది. కొండ ఎక్కితే మా విలేజ్ మొత్తం కనపడుతుంది అనమాట. చూడండి, ఇంక ఇప్పుడైతే సగం ఎక్కామన్నమాట స్టెప్స్, ఇంకా సగం అయితే ఇంకా ఎక్కుతున్నాము. ఇంకైతే మోక్ష అయితే సన్నాయమ్మని ఎత్తుకొని అయితే పైకి అయితే ఎక్కుతుంది. ఒకరం ఎక్కడమే కష్టము, కానీ సన్నాయమ్మని ఎత్తుకొని అయితే ఇంకా నైషధాన్ని ఎత్తుకొని అయితే మోక్ష ఎక్కుతుంది. నేనైతే ఇంకా ముందుకు రా వీడియో తీయడానికి అని చెప్పేసి అయితే మా ఆడపడుచుకైతే చెప్తున్నాను అనమాట. చూడండి, ఇంకైతే ఇంకొంచెం పైకి అయితే వచ్చేసాము. ప్రతి ఒక్కరు కూడా శివాలయానికి ఖచ్చితంగా వస్తారనమాట. శివరాత్రి రోజు మా ఊర్లో చాలా బాగా జరుగుతుంది. పొద్దున అయితే ఇంకా స్వామికి అభిషేకాలు, తలంబ్రాలు అయితే ఇంకా ఉంటాయన్నమాట. అభిషేకం అయితే అయిపోయి ఉంటుంది. మేము వచ్చేళ్ళకి కొంచెం లేట్ అయింది. ఇంకా స్వామికి అయితే ఇంకా తలంబ్రాలు అయితే ఇంకా అయిపోలేదు. ఇంకా అంతలోపు పోవాలని చెప్పేసి అయితే ఇంకా తొందరగా అయితే ఇంకా స్టెప్స్ అయితే ఎక్కుతున్నాం. ఇంకా సగం వరకు వచ్చాం చూడండి. పైన ఉన్నదే శివాలయం అన్నమాట, భైరవలింగేశ్వర స్వామి. ఇంకా చూడండి, ఇక్కడంతా ఇంకా జనాలు వస్తూనే ఉన్నారు. ఇంకా నేను, మోక్షి, నైషధ వాళ్ళమ్మ ఇంకా అందరం కలిసి స్టెప్స్ చూడండి ఎక్కుతున్నాం. నైషధ ఎంత ముద్దు ముద్దుగా ఎక్కుతుందో. నైషధ డ్రెస్ నాకు చాలా బాగా నచ్చింది. ఇంకైతే ఇంకా నైషధాన్ని చిన్నగా నడిపించుకుంటూ పైకి ఎక్కుతున్నాం. ఇప్పుడైతే ఇంకా గుడి దగ్గరకు వచ్చేసినాము. నేనైతే ఇంకా టెంకాయ కొడదాము, దేవుని దర్శించుకొని వద్దామని చెప్పేసి అయితే ఇంకా క్యూలో అయితే నేను నిలబడ్డాను చూడండి. ఇక్కడైతే ఇంకా జనాలంతా ఉన్నారు, ఇంకా చాలామంది కాబట్టి అక్కడ నేను క్యూ అయితే నిలబడినాను. ఇక్కడైతే అమ్మవారికి స్వామికి అయితే వివాహం అయితే జరుగుతుంది. అక్కడైతే ఇంకా తలంబ్రాలు వేయడానికైతే ఇంకా చూడండి ఇంతమంది జనాలు అయితే వెయిట్ చూస్తున్నారనమాట, వెయిట్ చేస్తున్నారు చూడ్డానికి. ఇంకా అయిపోలేదు తలంబ్రాలు. ఇంకా స్వామి అనమాట, ఇంకా అందుకు వివాహం చూడ్డానికే అనమాట వచ్చేది ఇటుకి చాలామంది పొద్దున్నే. ఇంక ఇప్పుడైతే ఇంకా నేను సగం వచ్చేసినాను అనమాట క్యూ దాటుకొని. చూడండి ఆ పైన అంతా కూడా జనాలంతా కూడా తలంబ్రాలు వేయడానికి ఆడ కూర్చొని ఉన్నారు. తలంబ్రాలు పడేలోపు నా దర్శనం అయిపోవాలని నేను అనుకుంటున్నాను. కానీ మా నైషధ చాలా అల్లరి చేస్తాను చూడండి. అటు సైడ్ ఇటు సైడ్ తిరుగుతూ అక్కడ ఇక్కడ ఆడుకుంటూ ఉంది అమ్మ. చాలా సతాయించింది అనమాట జనాలల్లో మమ్మల్ని. చూడండి ఇక్కడ కొండ మీద ఉండి ఉండి చూస్తే ఊరంతా కూడా కనపడుతుంది, మా విలేజ్ అంతా. ఇంకా పైన చాలా ఉంది కొండ, కానీ సగం సగం కొండపైన అయితే ఇంకా భైరవలింగేశ్వర స్వామి అయితే ఉన్నాడు. ఇంకా పైనకు వెళ్ళాలంటే చాలా పెద్ద కొండ ఉంది. ఇంకా అక్కడ కూడా స్టెప్స్ ఉంటాయి. ఇంకా చూడండి మోక్షిను ఇంకా చరిత అయితే ఏదో మాట్లాడుకుంటున్నారు. ఇంకా మా నైషధ అయితే ఇంకా బాగా ఆడుకుంటుంది. ఇంకా బాగా ఫ్రీగా ఉంది ఇక్కడ అని. జమ్మి చెట్టు చూడండి, ఇక్కడ జమ్మి చెట్టు కూడా పూజ చేస్తారనమాట. శివాలయంలో ఖచ్చితంగా అయితే జమ్మి చెట్టు ఉంటుంది. సారీ, ఇది బిల్వపత్రం చెట్టు, నాకు తెలియక అట్లా అన్నాను, అంటే నాకు తెలియదు, మళ్ళీ చెప్పినారనమాట ఇది బిల్వపత్రం అని చెప్పేసి అయితే. ఈ చెట్టు అయితే బిల్వపత్రం. ఇంక ఇప్పుడైతే చూడండి అందరూ వస్తున్నారు పోతున్నారనమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా అమ్మవారికి అయితే ఇంకా తలంబ్రాలు అయితే అయిపోలేదు. ఇంకా నేనైతే ఇంకా క్యూలో లోపల అయితే ఉన్నాను. ఇంక చూడండి జనాలు అయితే ఇంక ఇట్లా ఉన్నారనమాట. నేను చూడండి అక్కడ లోపలైతే ఉన్నా. నైషధాకైతే ఇంకా బొట్టు పెడదామని చెప్పేసి అయితే నైషధాని పిలుచుకున్నాను. అక్కడ ఎంత జనాలని ఇంక ఇప్పుడైతే ఇంకా తక్కువ అనమాట. ఇంకొద్దిసేపు అయితే చాలామంది జనాలు వస్తూనే ఉంటారనమాట. చాలా బాగా జరుగుతుంది. చూడండి అక్కడ అంతా జనాలే ఉన్నారు. ఎంతమంది తెలుసా, ఇంకా పైన చాలామంది ఉన్నారు. అమ్మవారి వివాహం చూడడం అంటే చాలా అదృష్టం ఉండాలా. అందుకే చాలామంది పొద్దున్నే వస్తారనమాట. ఎందుకంటే శివరాత్రి రోజు జాగరణ ఉంటారు, మేలుకొని ఉంటారు కాబట్టి పొద్దున్నే స్నానాలు అయిపోయిన తర్వాత 6, 6:30 లోపు వచ్చి ఇక్కడైతే ఉంటారు. ఇంకా చూడండి ఇక్కడంతా జనాలంతా ఇంకా వెయిట్ చేస్తున్నారనమాట. గుడికి వస్తూనే ఉన్నారు జనాలు అయితే. చూడండి మేము ఫస్ట్ వచ్చినప్పుడైతే చాలామంది అయితే లేకపోయిండ్రనమాట. ఇప్పుడు ఇంకా జనాలు ఎక్కుతూనే ఉంటారు, వస్తూనే ఉంటారనమాట. మా ఊర్లో అయితే ఇంకా భైరవలింగేశ్వర స్వామి టెంపుల్ అంటే ఫేమస్ అనమాట. mahashivratri అయితే చాలా బాగా జరుగుతుంది. మా నైషధాకైతే మేము చిన్న జడకైతే ఇంకా పూలు పెట్టినాము. నాకైతే నవ్వు వస్తుంది, అందుకనేసి అయితే చిన్న వీడియో అయితే తీసిన చూడండి. జారిపోతున్నాయి అన్నమాట పూలు నైషధాకి.
అయినా తీసేద్దాంలేమ్మా అంటే వద్దు వద్దు అంటుంది. ఎందుకనేసి అయితే నేను వీడియో అయితే తీసినాను. ఒక చోట ఉండకోకుంది. ఇంక ఇప్పుడైతే నేను ఇంకా నీర్జా ఫ్రెండ్ అయితే మా ఆడపడుచు వాళ్ళ ఫ్రెండ్ అయితే వచ్చింటే నేనైతే ఇంకా మాట్లాడుతుంటే వీడియో తీయొద్దక్క అంటున్నాడు. చూడండి ఇంకా మేమైతే ఇప్పుడే టెంకాయ కొట్టి దేవుని దర్శించుకొని వచ్చి ఇంకా బయట అయితే కూర్చున్నాం. చూడండి నైషధ ఎంత ముద్దుగా అక్కడ చూస్తుందో. మేమంతా ఇంక ఇక్కడ కూర్చున్నాం అనమాట. జనాలు వస్తూనే ఉన్నారు చూడండి. ఇంక ఇప్పుడైతే దర్శనం చేసుకొని అయితే వచ్చాము. ఇంక ఇప్పుడైతే ఇంకా భోజనాలు చేస్తున్నారనమాట. ఇంకా మేమందరం అయితే ఇంకా భోజనాలు చేద్దామని చెప్పేసి అయితే ఇంకా ప్లేట్ తీసుకొని అయితే వెళ్తున్నాము. మా ఊర్లో శివరాత్రి రోజు కన్నా మరుసటి రోజు చాలా బాగా జరుగుతుంది. కొంచెం వీడియో ఇట్లా అయిందనమాట, పిల్లలకి తెలియక ఇంకా జనాలలో కెమెరా సెల్ ఇట్లా పెట్టుకొని అయితే ఇంకా వీడియో తీసినారు. ఇంకా అందుకనేసి అయితే మేము చిన్నగా ఇట్లా చేసి అయితే ఇంకా వీడియో అయితే పెట్టినాము. చూడండి నేను, మోక్షి, తర్వాత అయితే ఇంకా చరిత అందరం అయితే ఇంకా మా పిల్లలందరం కలిసి ఇంకా భోజనం అయితే పట్టించుకుందామని అయితే వెళ్తున్నా. నేను పాయసం తినను అనమాట, అందుకనేసి అయితే ఇంకా అన్నం డైరెక్ట్ అన్నం భోజనం చేద్దామని చెప్పేసి అయితే ఇంకా భోజనాన్ని పెట్టించుకుందాం అనేసి అయితే ఇంక వెళ్తున్నా. చాలా బాగా చేస్తారనమాట. మనకి ఏది కావాలన్నా ఆడ ఉంటాయన్నమాట. ఎందుకంటే పలావ్ కానివ్వండి, వంకాయ కానివ్వండి, రసం కానివ్వండి, పప్పు కానివ్వండి, పెరుగు కానీ ఏదైనా కానీ ఉంటాయి. మనకి ఏది ఇష్టమైతే అది తినొచ్చు. ఇంకా నేనైతే పప్పు అన్నం తిందాం ఫస్ట్ అని చెప్పేసి అయితే పప్పు అన్నం అయితే పెట్టించుకున్నాము. చూడండి మేమంతా. ఇంకా ఇప్పుడైతే ఇంకా చరిత అయితే పెట్టించుకునింది. ఇంకా వంకాయ అయితే అటు సైడ్ వేస్తున్నారనమాట. నాకైతే ఇంకా ఇది ఫస్ట్ తిని మళ్ళీ తర్వాత ఇంకా పెట్టించుకొచ్చుకుందామని చెప్పేసి అయితే ఇప్పుడైతే నేను వెళ్తున్నాను. భోజనం పెట్టించుకొని అయితే వెళ్తున్నా. ఇంక ఇక్కడ కూర్చోవడానికి లేదనమాట, జనాలు ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ కూర్చొని తినాలో అర్థం కావట్లేదు. ఇంక అందుకనేసి అయితే ఇంకా నిలబడేసి తిందామనేసి అయితే ఇంకా తింటున్నాం. చూడండి నేనైతే చక్కగా అయితే పప్పు అన్నం పెట్టించుకుని అయితే ఇంకా తింటున్నాను. చాలా బాగా చేశారనమాట. ఇంకా వంకాయ ఇవన్నీ కూడా చేశారు. ఫస్ట్ అయితే ఇంకా పప్పు అన్నంతో తిందామనేసి అయితే పప్పు అన్నం పెట్టించుకున్నా. ఇంక ఇప్పుడైతే ఇక్కడ చూడండి అంత జనాలంతా ఇంకా భోజనాలు చేస్తున్నారనమాట. ఇక్కడ అంతా వడ్డించే వాళ్ళు ఉన్నారు. ఇంక ఇక్కడ అంతా ఇలా నిలబడేసి అయితే ఇంకా అంతా భోజనం చేస్తున్నారు. వాళ్ళు రెడ్ శారీ కట్టుకునే వాళ్ళైతే కమిటీ మెంబర్స్ ఇక్కడ భోజనాలు వడ్డిస్తారు. ఇంక ఇక్కడైతే ఇంకా అంతా చూడండి మా ఫ్యామిలీ అయితే ఇంక ఇక్కడ కూర్చొని అయితే భోజనం చేస్తున్నారు. ఇంకా అయితే చూడండి ఇంకా ఏది కావాలన్నా అది వడ్డిస్తారు. ఈడ ఉన్న దాంట్లో అయితే ఇంకా పాయసం అంతా ఉందన్నమాట.
అందుకే అండి మా ఊర్లో అయితే చాలా బాగా జరుగుతాయి అన్నమాట శివరాత్రి రోజు అయితే. ఇంకా జాగరణ, మరుసటి రోజు పండగ చాలా బాగా జరుగుతాయి. మాకు చాలా ఇష్టం శివరాత్రి అంటే. ఇంకా ఉపవాసాలు ఉండి ఇక్కడ గుడికి వస్తారనమాట మరుసటి రోజు. చూడండి చాలామంది జనాలు వస్తూనే ఉంటారనమాట. భోజనాలు అయిపోయేలోపు మధ్యాహ్నం 2-3 అవుతుందన్నమాట. అంతసేపు వరకు భోజనాలు పెడుతూనే ఉంటారు. కొంచెం ఓపిక చేసుకొని వస్తే చాలన్నమాట దేవుని దర్శించుకోవడానికి. కొండ ఎక్కి చాలా పైన ఉంది కదా కొండ అని చాలామంది రారు, కానీ ఇట్లా పండగ వస్తే మటు ఖచ్చితంగా అందరు వస్తారు. ఇంక ఇప్పుడు అయితే ఇంకా చూడండి మోక్షి చరిత అయితే ఇంకా పెరుగన్నం పెట్టించుకొని అయితే ఇంక ఇద్దరు ఒకటే ప్లేట్లోనే తింటున్నారు. ఇంకా మోక్షికి బాగా నచ్చిందేమో పెరుగన్నం తింటానే ఉంది. ఇంకా చూస్తాను చూడండి, నేను వీడియో తీస్తా అంటే తీసుకో నేను తింటా అన్నట్టుగా. చూడండి అంతా తినేసిన ఫ్రెండ్స్ అంటుంది. పక్కనైతే ఇంకా పాయసం చూడండి దాని నిండా ఉంది. ఇంక ఇప్పుడైతే ప్రియాంక చూడండి అక్కడ వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్ అయితే కొండ మీద ఇటు సైడ్ వచ్చి తింటున్నాడు. ఇంకా మేమైతే ఇక్కడ ఫ్యామిలీతో ఇంకా వచ్చినాం, వాడు ఫ్రెండ్స్తో వచ్చినాడు అని చెప్పేసి ఇంకా వాడిని డిస్టర్బ్ చేయలేదు ఎక్కువసేపు మేము. వాడు భోంచేస్తున్నాడు అని చెప్పేసి అయితే ఇంకా వీడియో తీసినాము. అక్కడ అయితే ఇంకా పవన్ అనమాట, పవన్ ఫ్రెండ్ ఇంకా మోక్షి వాళ్ళు చూడండి అన్నం తిని ప్లేట్లు అయితే ఇంకా అక్కడ ఇద్దామనేసి అయితే ఇంక వెళ్తున్నారు. చూడండి వస్తున్నారు. ఇంక ఇప్పుడైతే నేను ఇంకా సర్లే ప్రేమ్ నేను మళ్ళా రాండి భోంచేసి అక్కడ వెళ్తానని చెప్పేసి అయితే ఇంకా నేను ఈ వీడియో అయితే స్టాప్ చేసి అయితే ఇంకా అక్కడ వెళ్దామని చెప్పేసి అయితే ఇంకా వాళ్ళకి చెప్పాను అనమాట. ఇంకా ప్రేంగాడైతే ఇంకా సిగ్గుపడుతున్నాడు ఆడ తినడానికి. దేవుని కాడ వచ్చినప్పుడు ఎప్పుడు సిగ్గుపడకూడదు అనమాట, తినల్లా కడుపు నిండా. ఇంకా తర్వాత అయితే ఇంకా వెళ్తాను అనమాట నేను. ఇక్కడైతే ఇంకా అమ్మవారు ఉందన్నమాట. అమ్మవారిని కూడా దర్శించుకున్నాము. ఇంకా ఎదురుగా గజస్తంభం కూడా ఉంది. ఇది కొత్తగా ప్రతిష్ఠ చేసినారనమాట. చాలా బాగుంది అసలు అయితే గుడి. ఒకసారి అయితే మేము చూపిస్తాం ఈ గుడిని. ఇంక ఇక్కడైతే ఇంకా నాగలకట్ట అయితే ఉందన్నమాట. చూడండి ఇక్కడైతే ఇంకా నాగలకట్ట, ఇంకా ఇక్కడైతే నవగ్రహాలు, అమ్మవారు, అన్ని టెంపుల్స్ ఇక్కడ ఉన్నాయి. ఇంకా పైన అయితే ఇంకా ఏమంటారో నాకు ఆ దేవుడి పేరు సరిగ్గా తెలియదనమాట. పైన ఇంకో గుడి కూడా ఉంది, కానీ ఇప్పుడు ఎండగా ఉందనేసి అయితే మేము పోలేదు. ఇంక ఇప్పుడైతే నేను ఇంకా నాగదేవతలను అయితే ఇంకా మొక్కుంటున్నాను చూడండి.
ఇంక ఇప్పుడైతే మొక్కుకొని ఇంకా పైన కొంచెం స్టెప్స్ ఉన్నాయి, అక్కడ దాకా వెళ్దామని చెప్పేసి అయితే వెళ్తున్నాము. చాలా ఎండ ఉంది కదా, కాళ్ళు కాలుతూనే ఉన్నాయి. అందుకే చాలామంది కొండ ఎక్కరనమాట. చిన్నపిల్లలు ఎక్కుతుంటారు కానీ ఎండ ఎక్కువ ఉంది కదా, చాలా వరకు అయితే ఎక్కరు. చూడండి స్టెప్స్ పై వరకు ఉన్నాయి. ఇంకైతే ఇప్పుడు నేను కొంచెం కొన్ని స్టెప్స్ ఎక్కినాను గుడి నుంచి కొన్ని స్టెప్స్. ఇంకా అక్కడ చూడండి అసలు మా విలేజ్ మొత్తం కూడా కనిపిస్తుంది ఇక్కడ నుంచి చూస్తే. చూడండి ఈ కొండ ఎక్కితే ఇంకా పైన ఎక్కితే మొత్తం చుట్టుపక్కల పల్లెలు కూడా కనిపిస్తాయి. ఇంక ఇప్పుడైతే ఇంకొంచెం పైకి అయితే వెళ్దామని చెప్పేసి అయితే ఇంకా పైకి వెళ్తున్నా. ఇంకా నేనైతే ఇంక ఇక్కడ దాకా ఎక్కి స్టాప్ చేద్దాంలే అనేసి అయితే ఇంకా అంటున్నా. ఎందుకంటే ఇప్పుడే తిన్నాం కదా, పైకి ఎక్కలేకున్నాము. అందుకే ఇంకా పైన అయితే పైన కొండ ఎక్కువ ఇంకా ఎక్కడానికి స్టెప్స్ బాగున్నాయన్నమాట. ఇట్లే వరుసగా ఉన్నాయి, ఎక్కొచ్చు బాగా. ఇప్పుడైతే ఇంకొకసారి అయితే చూపిద్దామని చెప్పేసి అయితే ఇంకా చూపిస్తున్నాము. ఇక్కడ చూడండి మా ఊర్లో పెద్దాలం గుడి అనమాట. చెన్నకేశవ స్వామి టెంపుల్ కనపడుతుంది చూడండి, బస్ స్టాండ్ కూడా కనిపిస్తుంది. ఇప్పుడైతే ఇంకైతే కిందకి దిగేసి వెళ్దాం అనేసి అయితే ఇంక వెళ్తున్నాం. ఇంకా చిన్నపిల్లలు అయితే ఇంకా ఎక్కుతారనమాట. కానీ చాలా ఎండ ఉంది, ఎక్కడం అయితే మంచిది కాదు. ఇక్కడ చూడండి అందరైతే ఇంకా స్వామి తలంబ్రాలు అన్నీ అయిపోయాయి కదా, ఇంకా భోంచేసుకున్నారు. కొందరు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని కింద పోయి భోంచేస్తారనమాట. చూడండి అందరైతే ఇంకా భోంచేస్తున్నారు. ఇక్కడ రెండు చోట్ల అయితే భోజనాలు పెడతారు. మేము తిన్న ఒక చోట, తర్వాత కింద అయితే ఇక్కడ స్టెప్స్ దిగే చోట ఒక చోట, ఎక్కే చోట ఒక చోట అయితే ఇంకా భోజనాలు పెడతారనమాట. చూడండి అందరైతే ఇంకా తింటున్నారు. ఎందుకంటే ముందు రోజు ఉపవాసాలు ఉండింటారు కాబట్టి ఇంకా వాళ్ళైతే ఇంకా తింటున్నారు. ఇంక ఇప్పుడైతే ఇంకా కిందకి వెళ్దామని చెప్పేసి అయితే ఇంకా చిన్నగా దిగుతున్నాం అనమాట. ఇంకా జనాలు అయితే ఇంకా ఫుల్గా ఉన్నారు. వీడియో తీయడానికి కొంచెం ఇబ్బంది అయింది, అయినా పర్లేదని చెప్పేసి అయితే ఇంకా వీడియో తీసినాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్.